హాయ్ అండి. అక్కడ కిచెన్లో కనిపించేది మా అమ్మ ఆ, నా కోసం వంట చేస్తుంది ఇప్పుడు. ఆ, రాగి సంగటి అలసందల కర్రీ అయితే చేస్తుంది. జనరల్గా పెళ్ళికి ముందు అయితే ఉమ్, ఇంట్లో ఉన్నప్పుడు జనరల్గా ప్రతి ఒక్కరింట్లో అమ్మ వాళ్ళు ఏంటంటే ఇంకా లేవగానే తొందరగా లేకు, ఆ పని చేయి ఈ పని చేయి అని ఇంకా పనులు చేస్తుంటారు. అది కామనే, ప్రతి ఇంట్లో ఉండేదే. కానీ పెళ్ళి అయిన తర్వాత అయితే సిచ్యువేషన్ బాగా ఫుల్ చేంజ్ అయిపోతుంది అనమాట. నేను ఆల్మోస్ట్ నాకు మ్యారేజ్ అయ్యి ఒక ఫైవ్ మంత్స్ దాకా అవుతుంది. ఫైవ్ మంత్స్ అయింది. నేను ఫస్ట్ టైం అనమాట, అంటే మా అమ్మ వాళ్ళు ఊర్లో ఉండి నేను రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. మధ్యలో ఒకసారి వచ్చా కానీ అప్పుడు మా అమ్మ మా నాన్న అయితే లేరు, మా తమ్ముడు ఉన్నాడు. ఇంకా మా అమ్మ మా నాన్న ఉండి ఫస్ట్ టైం కదా రావడము. ఇంకా వచ్చినప్పటి నుండి ఏం తింటావు, ఆఫ్టర్నూన్కి ఏం చేశాను, మార్నింగ్కి ఏం చేశాను, ఈవినింగ్కి ఏం చేశాను అని అడుగుతుంది అనమాట. నాకైతే భలే ఉంది, ఎందుకంటే అన్నీ రోజు చేసి మంచం మీద తెచ్చేస్తుంది అనమాట తినమని. అంత బాగా చూసుకుంటుంది పెళ్ళైన తర్వాత అయితే. పెళ్ళికి ముందు కూడా ఇట్లాగే చూసుకోవచ్చు కదమ్మా అంటే, అప్పుడు చూసుకుంటే మీరు సోమరిపోతులు అవుతారు, అత్తగారింట్లో పని చేయరు అంటుంది. ఆ, ఇంతకీ మీ ఫేవరెట్ రెసిపీ ఏంటో కామెంట్ చేయండి. నాకైతే రాగి సంగటి కాంబినేషన్లో అన్నీ ఇష్టమే. అంటే తాలింపులు కానీ, పులుసు కర్రీలు కానీ, ఫ్రైలు కానీ, రోటి పచ్చళ్ళు కానీ నెయ్యితో భలే ఉంటాయన్నమాట. మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి.